హలో అండి, శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిలకు పుట్టిన ప్రద్యుమ్నుడి కథను చెప్పుకుందాం. పూర్వం శివుడు మూడో కన్ను తెరిచినప్పుడు ఆ మంటకు భస్మమైన మన్మథుడే శ్రీకృష్ణుడు రుక్మిణులకు జన్మించాడు. అతడికే ప్రద్యుమ్నుడు అని పేరు పెట్టుకున్నారు. జటాసురుడి కొడుకు shambharasurudu. శంబరాసురుడికి ప్రద్యుమ్నుడి చేతిలో చావు ఉందని తెలుసుకుని అతడు ఒక రాత్రివేళ ద్వారకలో రుక్మిణి పొత్తిళ్లలో పడుకున్న ఏడు రోజుల బాలుడైన ప్రద్యుమ్నుణ్ణి అపహరించి సముద్రంలో పడేస్తాడు. ఆ బిడ్డను ఒక పెద్ద చేప మింగుతుంది. ఆ చేప జాలరి వాళ్ల వలలో పడుతుంది. ఆ జాలరి వాళ్ళు ఇక్షుమతిపురానికి చెందినవారు. ఇక్షుమతిపురాన్ని shambharasurudu పరిపాలిస్తున్నాడు.
శంబరాసురుడి భార్య మాయావతి. జాలరి వాళ్ళు ఆ పెద్ద చేపను తెచ్చి తమ రాణి అయిన మాయావతికి ఇస్తారు. మాయావతి తానే స్వయంగా ఆ చేపను కోయబోతే అందులో ఒక అందమైన పిల్లవాడు ఉంటాడు. మాయావతి వాణ్ణి పెంచి పెద్ద చేస్తుంది. తమకు పిల్లలు లేని కారణం వల్ల shambarudu కూడా ఆ పిల్లవాణ్ణి చూసి మురిసిపోతాడు. మాయావతి పెంపకంలో పెరుగుతున్న ప్రద్యుమ్నుడు ఎన్నో రాక్షస మాయలను తెలుసుకుంటాడు. సకల క్షత్రియ విద్యలన్నీ నేర్చుకుంటాడు. ఎంతో అందంగా ఆకర్షణీయంగా పెరిగి పెద్దవాడవుతాడు. చిన్నప్పటినుంచి అతన్ని పెంచిన మాయావతి ఒకరోజు ప్రద్యుమ్నుడితో నన్ను పెళ్లాడమని కోరుకుంటుంది. ఇది విన్న ప్రద్యుమ్నుడు ఆశ్చర్యపోయి, నువ్వు నాకు తల్లివి, నేను నీకు కొడుకును, నాపై నీకు ఇలాంటి కోరిక ఎందుకు కలిగింది? అలా నువ్వు అడుగుతున్నావంటే దీనికి ఏదో కారణం ఉండి ఉండాలి, అదేంటో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు మాయావతి ప్రద్యుమ్నుడితో, నీ తండ్రి యాదవ వంశోద్ధారకుడైన శ్రీకృష్ణుడు, నీ తల్లి రుక్మిణీదేవి. నువ్వు పుట్టిన వెంటనే shambarudu నిన్ను సముద్రంలో పారవేశాడు. దైవికంగా నువ్వు ఇక్కడికొచ్చి చేరావు. నేను నిన్ను ఇంతకాలము రక్షించాను. నీ తల్లి అయిన రుక్మిణీదేవి నీకోసం బెంగ పెట్టుకుని ఉంది. నువ్వు వెళ్ళి ఆమెకు కనిపించు, నన్ను మాత్రం నిరాకరించకు. శంబరుణ్ణి నేను మాయామోహితుణ్ణి చేసి అతడి భార్యగా నటిస్తూ ఉన్నాను. అతడు మనకు విరోధి, అతణ్ణి చంపే అని చెబుతుంది. మాయావతి ఇలా అనేసరికి ప్రద్యుమ్నుడు వెంటనే శంబరుణ్ణి యుద్ధానికి పిలుస్తాడు. ఇద్దరికీ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. చివరికి ప్రద్యుమ్నుడు శంబరుడితో మాయా యుద్ధం చేసి గెలుస్తాడు. తరువాత అతడు మాయావతిని వెంట పెట్టుకుని తమకు తెలిసిన మాయా విద్య ద్వారా ఇద్దరూ ఆకాశ మార్గాన ప్రయాణం చేసి కృష్ణుడి అంతఃపురానికి చేరుకుంటారు. అకస్మాత్తుగా అక్కడ ప్రత్యక్షమైన ప్రద్యుమ్నుణ్ణి చూసి కృష్ణుడి భార్యలందరూ భయపడతారు. అతడి అందచందాలను చూస్తూ ఉండిపోతారు. రుక్మిణి ప్రద్యుమ్నుణ్ణి చూసి తనకు పుట్టిన బిడ్డ బతికి ఉంటే ఇలాగే ఉండేవాడు కదా అని అనుకుంది. కాసేపు అలా చూసేటప్పటికీ కృష్ణుడి లక్షణాలు అతడిలో కనిపించి ఇతడే నా కొడుక అన్న అనుమానం కూడా కలిగింది. కృష్ణుడు కూడా ఆ కుర్రవాణ్ణి ఎంతో సంతోషంగా చూసి ఆనందించాడు. ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి వాళ్ళందరితో ప్రద్యుమ్నుడి కథ అంతా చెబుతాడు. అందరికీ ప్రద్యుమ్నుడు మరెవరూ కాదు, రుక్మిణి కొడుకే అన్న విషయం అర్థమవుతుంది. మాయావతి కూడా పూర్వజన్మలో మన్మధుడి భార్య అయిన రతీదేవి. మన్మధుడే ఇప్పుడు ప్రద్యుమ్నుడుగా పుట్టడంతో మళ్లీ అతడికి భార్య అయ్యింది. ఆమె శంబరుడికి చిక్కి మాయారూపం ధరించి శంబరుణ్ణి మభ్యపెడుతూ తన పాతివ్రత్యాన్ని కాపాడుకుంది. తన కొడుకు మళ్లీ దక్కినందుకు రుక్మిణి ఎంతో ఆనందించింది. కృష్ణుడి భార్యలందరూ ఎంతో సంతోషించి అంతఃపురంలో ఎన్నో విందులు వేడుకలు చేసుకున్నారు. ప్రద్యుమ్నుడి తరువాత రుక్మిణి వరుసగా తొమ్మిది మంది కొడుకులను కని చివరిగా ఒక కూతుర్ని కంటుంది. ఆ తొమ్మిది మంది పేర్లు చారుదేష్ణుడు, సుధేష్ణుడు, సుషేనుడు, చారుగుప్తుడు, చారువాహనుడు, చారువిందుడు, చారుభద్రుడు, చారుగర్భుడు, చారుడు. చివరిగా పుట్టిన పిల్ల పేరు చారుమతి. వీళ్లతో పాటు కృష్ణుడికి ఇతర భార్యల వల్ల కూడా ఎంతోమంది పిల్లలు పుట్టారు. ప్రద్యుమ్నుడు రుక్మిణిని కన్నా కొన్ని రోజులకే జాంబవతి సాంబుడనే కొడుకును కంటుంది. ఇతడు బాగా ప్రసిద్ధికెక్కాడు. పసితనంలోనే బలరాముడు సాంబుణ్ణి తీసుకుని వెళ్లి తన కొడుకులాగా పెంచాడు. అతడికి యుద్ధ విద్యలన్నీ నేర్పించాడు. విదర్భ దేశంలో రుక్మిణి అన్న అయిన రుక్మికి శుభాంగి అని ఒక కూతురు ఉంది. శుభాంగి యుక్త వయసుకు రాగానే రుక్మి శుభాంగి కోసం స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. అన్ని దేశాల రాజులను ఆహ్వానించాడు. ఆ స్వయంవరానికి ఎందరెందరో రాజులు వచ్చారు. తన తల్లిదండ్రుల అనుమతి పొంది ప్రద్యుమ్నుడు కూడా సపరివారంగా బయలుదేరి స్వయంవరానికి వెళ్ళాడు. స్వయంవరంలో శుభాంగి ప్రద్యుమ్నుణ్ణి వరించి అతడి మెడలోనే వరమాల వేసింది. ప్రద్యుమ్నుడు శుభాంగిని పెళ్లాడి సపరివారంగా బయలుదేరి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి ప్రద్యుమ్నుడికి శుభాంగికి ఒక కొడుకు పుడతాడు. అతడే అనిరుద్ధుడు. అనిరుద్ధుడు శస్త్రశాస్త్ర విద్యలు నేర్చుకుని యుక్త వయసుకు చేరుకుంటాడు. అనిరుద్ధుడి ఉషా పరిణయం కూడా ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఆ కథను మరొక వీడియోలో విందాం. ధన్యవాదాలు.